అంటే మాట్లాడేటప్పుడు ఆన్సర్ కూడా వినేటప్పుడే లీడర్ అధ్యక్ష. వీళ్ళు కనీసం మేము చెప్పింది వినడానికి కూడా ధైర్యం లేదు. ఈ పది మాసాలు అయిపోయింది, మీరు ఏం చేశారు ఏం చేశారని పాడిందే పాడుతున్నారు. నేను చెప్పాను, మీలాగా ఏదో సాక్షి పేపర్లో రాసి ఆదరాబాదరగా ఎఫ్ఐఆర్లు పోసి జైల్లో పెట్టే విధానం మాది కాదు. తొమ్మిది మాసాల నుంచి ఏవైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ రాష్ట్రంలో పంచభూతాలు మొత్తం ప్రతి స్కీమ్ని ఒక స్కామ్గా మార్చుకొని చేసినటువంటి ప్రతి దాని మీద ఎంక్వైరీలు అవుతున్నాయి. అతి త్వరలోనే రిపోర్ట్లు వస్తాయి. తప్పనిసరిగా ఎవడు తప్పు చేసినా వదిలిపెట్టే ప్రశ్న లేదని ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చెప్పారు. అది జరుగుతుంది ప్రతిరోజు అధ్యక్ష. మీకైనా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష, ఇదేంటి విధానం? మాట్లాడడం, మేము చెప్పేసరికి పరిగెత్తి భయపడి పారిపోవడం, ఇది విధానం అధ్యక్ష. దీన్ని ఏదో ఒక మార్గం మీరు అన్వేషించకపోతే ఇది పద్ధతి కాదు అధ్యక్ష. మాట్లాడే ధైర్యం ఉన్నప్పుడు వినే ధైర్యం కూడా ఉండాలి. వినే ధైర్యం లేని వాళ్ళు ఎందుకు మాట్లాడాలి అధ్యక్ష? దీని మీద మీరు కూడా ఒక నిర్ణయం తీసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.